హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to all in one channel. ఈరోజు మనం Seemavankaya కూర ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాము. మా ఊర్లో అయితే దీన్ని Seemavankaya అంటారు. మీ ఊర్లో ఏమంటారో మాకు కామెంట్ రూపంలో తెలపండి. Seemavankaya తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: సీమ వంకాయలు, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కొబ్బరి, ఉప్పు, పసుపు. ఈ సీమ వంకాయని ఎలా కట్ చేయాలో చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ ఇది సైడ్ ఇలా తీసేసుకోండి. దీనిపైన చెక్కు ఉండకూడదు, చెక్కు ఉంటే తినేకి రాదు. ఇలా ఉంటుంది. ఇందులో ఇలా కట్ చేసి పీలర్ ఉంటుంది కదా, పీలర్ సహాయంతో ఈ పై చెక్క అంతా ఇలా తీసేసేయాలి. ఇలా తీసేసేయాలండి. ఇది మా పద్ధతిలో మేము ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో మా కామెంట్స్ రూపంలో చెప్పండి. మేమైతే ఇలా చేసుకుంటాము. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కో వెరైటీగా చేసుకుంటూనే ఉంటారు. తీసే ఈ జీడి కూడా ఉండకూడదండి. ఇప్పుడు మామిడి టెంకలో జీడి ఉంటుంది, అలా ఉంటుంది ఇది. ఇదేం ఉండకూడదు. ఇలా పీలర్తో ఇప్పుడు కిలో వండుతున్నా అండి. నేను కిలో సీమ వంకాయలకి ఏ ఐటమ్స్ చూపించాను కదా, అవి ఇలా ఇలా పీచు ఏం లేకుండా ఇలా తీసేసుకోవాలి. అలాగే అన్నీ తీసుకొని చూపిస్తాను తర్వాత. చూసారు కదండి, పీల్ తీసుకున్న తర్వాత ఇలా ఉంటాయండి. చెప్పడం మర్చిపోయాను, పీల్ తీయకముందే ఇవన్నీ కడిగి పెట్టుకోవాలి. పీల్ తీసుకున్న తర్వాత కడగకూడదు ఇవి. ఇప్పుడు ఇది ఎలా కట్ చేయాలో చూద్దాము. ఇది ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. చిన్న మన ఆలు ఎలా డీప్ ఫ్రైకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసులు అన్నీ అలా కట్ చేసుకోవాలి. ఇది ఒకసారి ట్రై చేస్తుండండి మీరు కూడా, చాలా బాగుంటుంది. రొట్టె, చపాతి, రైస్లకి, సైడ్ డిష్కి అన్నిటికీ బాగుంటుంది. ఎక్కువ అంటే రొట్టె, చపాతి వీటికి ప్రిఫర్ చేస్తారు. చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి కామెంట్ రూ కామెంట్లో నాకు తెలపండి ఎలా ఉందో. చాలా చాలా బాగుంటుంది. మీ ఏరియాలో ఎలా చేసుకుంటారో కూడా నాకు చెప్పండి. కట్ చేసిన తర్వాత ఇలా ఉంటాయండి. ఇప్పుడు ఈ సీమ వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి స్వల్ప ఆయిల్, డీప్ ఫ్రై అంటే ఎక్కువ ఆయిల్ కాదు, అంత పోసుకొని మళ్ళీ మిగులుతుంది, తర్వాత తీసేద్దాము. తక్కువ వేసుకుంటే ముందే మాడిపోతాయి. చూద్దాం. బాగా హీట్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అన్నీ అన్నీ ఇలా వేసుకొని ఇలా కలుపుకోండి. హైలోనే పెట్టండి, సిమ్లో ఏం పెట్టద్దు. అంటే ఇలా మూత మూసేద్దాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఈలోపు మనం మిక్సీ పట్టేద్దాము. దీనికి కావాల్సిన ఐటమ్స్ కొబ్బరి, పచ్చిమిర్చి అన్నీ ఇంత ఇంతవరకు చూపించాను కదా అవి, ఎల్లిపాయలు, ఉప్పు, పసుపు. పసుపు పూర్తి ఎక్కువ వేసుకోవద్దండి, తగినంత వేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. అవి అయిన తర్వాత మళ్ళీ తర్వాత వీడియో చూపిస్తాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దాము ఎలా ఉందో. నేను అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతాయి. ఇది కొద్దిగా టైమే పడుతుంది మగ్గాలంటే. ఇలా కలుపుతూ ఉండండి. టెన్ మినిట్స్ ఒకసారి తీసి మూత కలుపుతూ ఉండండి. ఇంకా కొద్దిగా మగ్గాల, పూర్తి చిన్న కాపడే తెలుస్తుంది మనకి. చూద్దామండి ఇప్పుడు ఎలా అయిందో. చూసారా, మనకి ఫ్రై అయితే అయిపోయింది. ఇదేం ఒట్టిగా కాదండి, మెత్తగా ఉంటుంది. చూడండి, ఇలా అంటే చిరిగిపోయింది. ఇప్పుడు ఆయిల్ చెప్పాను కదా ఫస్ట్లోనే, ఆయిల్ ఎక్కువ అవుతుందని తీసేద్దాం. ఇప్పుడు ఆయిల్ తీసేద్దాము. ఆయిల్ అయితే తీసేసాను చూడండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఎలా ఉందో చూపిస్తాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పేస్ట్ ఇలా ఉంటుంది. పూర్తి మెత్తగా పట్టద్దండి, ఇది ఇలా కొద్దిగా ఉడకలు ఉడకలే ఉండాలి. దీన్ని అందులో కలిపేద్దాము, చూపిస్తాను. ఈ పేస్ట్ ఇందులో యాడ్ చేసేద్దాము. చాలా టేస్ట్ ఉంటుంది, ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు మీరు, చాలా టేస్ట్ ఉంటుంది ఇది. వాటర్ కానీ ఏం యాడ్ చేయొద్దు, ఓన్లీ ఇదే. దీన్ని కలిపేద్దాం. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర ఏం అవసరం లేదండి దీనికి. కావాలంటే గార్నిష్ కావాలంటే మీరు వేసుకోండి. ఇలా బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత సిమ్లో పెట్టి ఓ ఫైవ్ మినిట్స్ మగ్గిద్దాము. ఇప్పుడు కర్రీ అయిందో లేదో చూద్దాము. ఓకే, చాలా టే స్మెల్ చాలా బాగా వస్తుంది. ఒకసారి కలుపుకుందాం దీన్ని. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీన్ని చపాతీలకు సర్వ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చపాతీలకు సర్వ్ చేసుకొని తిందాము. చూడండి, రెడీ అయిపోయింది చపాతీ కర్రీ. చాలా బాగుంటుంది ఇది. పుల్కాలేకి, రొట్టెలేకి, అన్నిట్లోకి బాగుంటుంది. ట్రై చేసి చూడండి.
చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్
సూపర్.
మోగించండి. ఇంకా మీ ముందు కొత్త కొత్త రెసిపీతో వస్తాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, కొంచెం సపోర్ట్ చేయండి. Okay, bye bye.
Bye bye.